హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Mahesh agriculture. ఈరోజు వీడియో వచ్చేసి యూట్యూబ్లో వచ్చిన కొత్త రూల్స్ గురించి మీతోటి షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. అలాగే టైటిల్లో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది, అందుకే ఈ వీడియో మాత్రం చేశాను ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్తే, ఇంతకుముందు యూట్యూబ్ ఎలా ఉండేదంటే లైవ్ చేస్తే ఫోర్ థౌజండ్ అవర్స్ వచ్చేది. లైవ్ చేస్తే లైవ్ వల్ల ఫోర్ థౌజండ్ అవర్స్ తెచ్చుకునే వాళ్ళు కంటిన్యూగా లైవ్ చేసి ఎలాంటి వీడియోలు చేయకుండా ఫోర్ థౌజండ్ అవర్స్ వచ్చినా కానీ మానిటైజేషన్ అయ్యేది. కానీ ఇప్పుడు ఎలాంటి రూల్స్ వచ్చాయి, నాలుగు వేల గంటలు ఎలా తెచ్చుకోవాలి, ఈ లైవ్ చేయడం వల్ల ఉపయోగం ఉందా లేదా అనే విషయాల గురించి మీతోటి షేర్ చేసుకుంటాను. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే లైవ్ యూట్యూబ్లో కొత్త కొత్త ఛానల్ వాళ్ళు ఈ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ తెచ్చుకోవడానికి బాగా ప్రయత్నం చేసి లైవ్ పెడుతున్నారు. లైవ్ పెట్టి అలాగే కనిపించకుండా లైవ్ పెడుతున్నారు. కనిపించకుండా ఏదో ఫోటో పెట్టి, లేకుంటే కనీసం ఇట్లా పెట్టి ఏదో వస్తువు చూపించుకుంటూ లైవ్ ఆన్ చేసి మాట్లాడకుండా మ్యూట్లో పెట్టేసి లైవ్లు అనేవి చేస్తున్నారు. అలా చేస్తే యూట్యూబ్ వాళ్ళు ఆ లైవ్ని యాస్పెక్ట్ చేయరు. చేయకుండా మళ్ళీ అదేవిధంగా మనము కంటిన్యూగా లైవ్ చేయడం చేసి నాలుగు వేల గంటలు మనం వాచ్ అవర్స్ తెచ్చుకున్నాం అనుకో, ఆ వాచ్ అవర్స్కి కూడా మనకి మానిటైజేషన్ అవ్వదు అవ్వదు. ఎందుకంటే వీడియోస్ కాంటెంట్ అనేది మన ఛానల్లో ఉండాలి. ఉండాలి అంటే మనము వీడియోస్ చేయాలి. ఆ కాంటెంట్ ఉంటేనే, ఆ వీడియో చేస్తేనే మనకు మానిటైజేషన్ అవుతుంది. ఒక కనీసం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ వరకు లైవ్ వాచ్ అవర్స్ అనేది ఉంటే మనకు పర్వాలేదు. ఇంకా ఏంది అంటే ఒక టూ థౌజండ్ అవర్స్ లైవ్ ద్వారా ఒక రెండు వేలు ఇలా వీడియోస్ ద్వారా వస్తేనన్నా మానిటైజేషన్కి అవకాశం ఉంటుంది. లేకపోతే మానిటైజేషన్ అనేది అవ్వదు. ఈ వీడియో ఎందుకు చేశారంటే చాలామంది ఈ విషయం ఇంకా తెలియక కొత్త యూట్యూబర్స్ చాలామంది లైవ్ అలాగే కంటిన్యూ చేస్తున్నారు. లైవ్ చేయడం చేసి టైం అంతా వేస్ట్ చేసుకునే బదులు మంచి కాంటెంట్ ఆలోచించి మంచి మంచి వీడియోలు చేస్తే ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఉండే వీడియోలు చేస్తే యూజ్ఫుల్ అవుతుందనే విషయం గురించి మీకు అందరికీ చెప్పడానికి వీడియోలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే కాంటెంట్ అనేది మన ఛానల్లో మంచిగా ఉండాలి. వేరే వాళ్ళ వీడియోస్ ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఆ వీడియోస్ అనేది మన ఛానల్లో పెట్టుకుంటే మన ఛానల్కి అయితే ప్రాబ్లం అనేది అవుతుంది. అలాగే వేరే వాళ్ళు వేరే వాళ్ళ వాయిస్ కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు.
షార్ట్ వీడియోలకి కానీ ఏ వీడియోలకైనా కానీ వేరే వాళ్ళ వీడియోస్ అస్సలు యూజ్ చేయకండి. మీకు మానిటైజేషన్ అయ్యే టైంలో చాలా ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ మానిటైజేషన్ అయినా కానీ మీకు వచ్చే రెవెన్యూ అనేది వాళ్ళకే వెళ్ళిపోతుంది. మీ ఛానల్ మీద వాళ్ళు స్ట్రైక్ వేయడం జరుగుతుంది. అందుకే మంచిగా ఆలోచించి మంచి మంచి కాంటెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే కొంతమంది స్క్రీన్ షాట్లు తీసి వేరే వేరే ఛానళ్ళకి వెళ్ళి స్క్రీన్ షాట్ తీసి, అలాగే గ్రీన్ షా గ్రీన్ స్క్రీన్ అని వీడియోలు చేసి అలా కూడా చేయొద్దంట. ఇవి అయితే కొత్త రూల్స్. వాచ్ అవర్స్ అనేది మీరు వీడియోస్ ద్వారా కాంటెంట్ మంచి కాంటెంట్ ఆలోచించి వీడియో ద్వారా తీసుకొస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. అలాగే రూల్స్ కూడా అదే విధంగా వచ్చేసింది. యూట్యూబ్ కొత్త రూల్స్ అయితే ఆ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు మంచిగా ఆలోచించి కాంటెంట్ మంచిగా తెలుసుకొని, నేను చెప్పిన విషయమే కాకుండా ఇంకా వేరే ఛానల్లో టెక్ ఛానల్ వాళ్ళు కూడా చెప్తారు, క్లియర్గా చెప్తారు. ఈ వీడియో చూసిన తర్వాత ఈ వాచ్ అవర్స్ ఎలా తెచ్చుకోవాలి, ఈ లైవ్ ద్వారా అయితే టైం అంతా వేస్ట్ చేసుకోకండి ఫ్రెండ్స్. లాస్ట్గా చెప్పేది ఏంటంటే ఈ లైవ్ ద్వారా మనకు వచ్చేది ఏమీ లేదు. ఒక twenty five percent watch hours ఈ లైవ్ ద్వారా వస్తే పర్వాలేదు. మన ఛానల్లో కాంటెంట్ లేకపోతే మన channel four thousand watch hours వచ్చినా కానీ లైవ్ ద్వారా మనకు ఎలాంటి మానిటైజేషన్ అనేది అవ్వదు. రూల్స్ అయితే ఇవి వచ్చాయి ఫ్రెండ్స్ కొత్తగా యూట్యూబ్లో. ఉంటాను ఫ్రెండ్స్, నాకు తెలిసిన విషయం మీకు చెప్పాను. మీకు వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి, చెప్పండి. విషయం నాకు తెలిసింది మీకు చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Mahesh agriculture ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you friends.